మీకు అడ్డగోలుగా సంపాదించినటువంటి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టు ప్రచారాలు చేస్తున్నటువంటి గోబెల్స్ ప్రచారం చేసిన తర్వాత కూడా మరి జూబ్లీహిల్స్ ఎన్నికల రిజల్ట్ వచ్చింది. అంటే రెఫరెండం అంటే ప్రజలు గడిచిన రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలన పైన, రేవంత్ రెడ్డి గారి పరిపాలన పైన తీర్పు ఇస్తారు అన్నాడు, తీర్పు ఇచ్చిండ్రు. దీని అర్థం ఏంటి? ఒకటి. రెండవది అంటే మీరు పోయిన ప్రతిష్టను ఎట్లా కాపాడుకోవాలంటే అవకాశం లేక ప్రభుత్వం చేస్తున్నటువంటి పార్టీని, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ ముఖ్యమంత్రిని అట్లాగే పార్టీని మంత్రుల్ని అప్రతిష్ట పాలు చేసే కార్యక్రమం చేస్తే దానివల్ల మాకు లబ్ధి జరుగుతుంది కాబట్టి ఒక పర్సెప్షన్కు ఇవాళ కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా ఆ ఆలోచనతో ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. దానికి ఎన్నో గతంలో ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ నిన్న రెండు రోజుల క్రితం కేటీఆర్ హరీష్ రావు మాట్లాడుతూ కొన్ని ప్రముఖ పత్రికల్లో ఐదు లక్షల కోట్ల స్కామ్ అని, ఇది ఏకపక్షంగా నిర్ణయం తీసుకునని, సబ్ కమిటీలో ఉన్నటువంటి మంత్రులు దక్షిణాది రాష్ట్ర దక్షిణాది జిల్లాల మంత్రులకు ఇష్టం లేదని, సంబంధిత ఇండస్ట్రీ మినిస్టర్ ఆయన అభిప్రాయానికి భిన్నంగా నిర్ణయాలు తీసుకునని రకరకాల రాతలు వండి వార్చి రాశాను. ఏందది? ఇంతకుముందు మా మిత్రులు ఉత్తమ్ కుమార్ చెప్పినట్టుగా రాష్ట్రంలో ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి పరిశ్రమలు, కాలుష్య పరిశ్రమల్ని ఓఆర్ఆర్ అవతలకు షిఫ్ట్ చేయాలనేటువంటి ఆలోచనతోటి నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నిర్ణయాలు ఎవరు తీసుకున్నారు, ఎప్పుడు మొదలైంది? మీకు ఉదాహరణకు మీకు చదివి వినిపిస్తా. గతంలో రెండు వేల పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు గతంలో ఉన్నటువంటి industry minister K T R about two hundred industrial parks within O R R covering almost around nine thousand acres, అంటే అందులో స్టాండ్ అలోన్ టూ థౌసండ్ కలిపి. సో వీటిని వీటిని ఏ విధంగా షిఫ్ట్ చేయాలని కింద గత ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని నిర్ణయాలు తీసుకొని అందులో భాగంగా అందులో భాగంగా అందులో భాగంగా ఇది కాదు. అయితే మరి కేటీఆర్ ఇండివిజువల్గా ఒక పాలసీ ప్రకారం కాకుండా ఒక నలభై రెండు ఎకరాల ల్యాండ్ను, దాన్ని ఇండస్ట్రియల్ ల్యాండ్ను హైల్యాండ్ పెట్రోల్యాండా అనే ల్యాండ్ను twenty forty four acre twenty one గుంటాస్ను అలాగే ఇండస్ట్రియల్ నుంచి రెసిడెన్షియల్కు కన్వర్ట్ చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, రెండవది ఈ అంశానికి సంబంధించి పొల్యూషన్ అంటే హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు పడ్డాయి. ఎన్జిటి అంటే గ్రీన్ ట్రిబ్యునల్ కూడా, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా డైరెక్టివ్స్ ఇచ్చింది. Emphasize pollu polluter pays and relocation అనే పద్ధతిలో ఇవన్నీ కూడా రకరకాల ఆర్డర్స్ ఉన్నాయి. అంటే గత ప్రభుత్వమే ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకుని అందులో భాగంగానే కొన్ని చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అంటే కొనసాగింపుగా ప్రజల క్షేమం కోసం, ఆరోగ్యం కోసం కొనసాగింపు కొనసాగింపుగా వీటిని కన్వర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉంది. దీనిలో అసలు ఈ ల్యాండ్స్ ఎవరివి? ప్రభుత్వ ల్యాండ్ కాదు, గవర్నమెంట్ ల్యాండ్ కాదు. ఎప్పుడో యాభై అరవై సంవత్సరాల క్రితం ఆ పారిశ్రామికవేత్తలు వాళ్ళ సొంత డబ్బుతోటి వాళ్ళు కొన్నటువంటి ల్యాండ్స్. ఇదేదో గవర్నమెంట్ ల్యాండ్ను దారాదత్తం చేసి ఇచ్చేస్తున్నారని, అగ్గోధరకి ఇచ్చేస్తున్నారని చెప్పనేటువంటి పద్ధతిలో, అంటే ప్రజల ప్రజల మనసుల్లో ఒక విషబీజ నాటే పద్ధతిలో ప్రముఖ పత్రికల్లో హెడ్లైన్స్లో రాసే కార్యక్రమం చేయడం జరిగింది. యాక్చువల్ ఏంది, ల్యాండ్స్ వాళ్ళవి, గవర్నమెంట్ ఇండస్ట్రీ పర్మిషన్స్ ఇచ్చినాయి. వాటిని ఇప్పుడు వాటి చుట్టూ వాటి చుట్టూ నివాస ప్రాంతాలు వచ్చినాయి కాబట్టి అక్కడ ఉన్న నివాస ప్రాంతాలకు ఇబ్బంది జరుగుతూ ఉంది కాబట్టి వాటిని షిఫ్ట్ చేయాలనే దానిలో భాగంగా గత ప్రభుత్వాలు కొనసాగించిందని ఈ ప్రభుత్వం కొనసాగిస్తూ ఒక పాలసీ నిర్ణయం తీసుకోవడం, దానికి క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాబినెట్లో మేము ఇక్కడ నలుగురు ఇక్కడే ఉన్నాం, క్యాబినెట్ సబ్ కమిటీ వాళ్ళం. ఈ మంత్రికి ఇష్టం లేని, ఆ మంత్రికి ఇష్టం లేని, దక్షిణాది రాష్ట్రాలకు ఇష్టం లేని, మేమందరం సమిష్టిగానే సమీక్ష ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తా ఉన్నాం. అంటే ఇంత దుర్మార్గంగా ఈ రోజున మరి బట్టగాల్సి మీ దేశ కార్యక్రమం చేస్తాం. దీనికి సంబంధించి ఈ కోర్టు ఆర్డర్స్ ఇవన్నీ ఉన్న తర్వాత దీన్ని ఏ విధంగా చెయ్యాలనే దాంతో దీనికి ప్రపోజ్ చేసింది. ఏది, ల్యాండ్స్ వాళ్ళవే అయినా కూడా ఈ రోజు ఉన్నటువంటి మీరు షిఫ్ట్ చేయాలి, మీరు కన్వర్ట్ కావాలి, కన్వర్ట్ చేయాలంటే షిఫ్ట్ చేయాలా. షిఫ్ట్ చేసినా కూడా ఈ రోజు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్, ల్యాండ్ రిజిస్ట్రేషన్ వాల్యూలో మీరు హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ చేయాలని కింద నిబంధన పెట్టడం జరిగింది. దానికి సంబంధిత సంబంధించినటువంటి స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఐలాస్ కావచ్చు, ఫిస్టా కావచ్చు, అలీప్ అనే సంస్థ, నరెడ్కో, క్రెడాయ్, ఈ సంస్థలందరినీ పిలిచి మాట్లాడి చేస్తే వాళ్ళు అవుట్ రేట్ రిజెక్ట్ చేసి ఈ ఎన్ని ఎన్ని అట్లా కూడా మాకు అని అనే కింద వాళ్ళు వాళ్ళు రిజెక్ట్ చేసి దాన్ని పది శాతం పెట్టండి, ఐదు శాతం పెట్టండి, ఫ్రీగా ఇవ్వండి అని కింద కన్వర్ట్ చేయండి అన్నారు. అయినా కూడా సంబంధిత ఇండస్ట్రీ మినిస్టర్ గారు, సంబంధిత క్యాబినెట్ సబ్ కమిటీ ఒకటి పదిసార్లు సమీక్ష చేసి దీని ద్వారా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడం కోసం, ఎందుకు మెరుగుపరచాల్సి వస్తూ ఉంది? మీ యొక్క శర్వాకం వల్ల గడిచిన పది సంవత్సరాల్లో లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఇలా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కట్టి పరిస్థితి తీసుకొచ్చి సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్ల వడ్డీ కడతా ఉన్నాం, రెండు సంవత్సరాలు లక్ష యాభై వేల వడ్డీ కడతా ఉన్నాం. ఏ విధంగా రాష్ట్రాన్ని ఆర్థిక ఇబ్బంది బయటపడాలి దానిలో ఈ యొక్క భూములు, పరిశ్రమల భూములు వాళ్ళవైనా కూడా ప్రభుత్వానికి ఆదాయం రావాలని ఈ యొక్క పర్మిషన్స్ అనేది ఇండస్ట్రీస్ మీరు షిఫ్ట్ చేసుకోండి, కన్వర్ట్ చేస్తామని కింద చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచే ప్రయత్నం చేస్తూ ఉంటే, అంటే ప్రజల మేలు కోసం, నగరవాసుల మేలు కోసం చేస్తూ ఉంటే ఇలా బట్ట కాల్సిన చేసి ఇలా ఇవ్వరు కూడా ముఖ్యమంత్రి గారు చేసుకుంటా ఉన్నారు, ఆయన కోసం ఐదు లక్షలు ఏమైనా అర్థం ఉందా? అంటే మీకు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇచ్చినా కూడా బుద్ధి రాలే. కేటీఆర్ మొన్ననే అన్నాడు కదా రెఫరెండం. రెఫరెండం అంటే ఏంది అంటే ప్రజలు గడచిన రెండు సంవత్సరాల పరిపాలన పైన జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతారని అన్నారు. తీర్పు ఇచ్చిండ్రు కదా. మీ ఆరోపణలు చేసిన ఆరోపణలన్నీ కూడా బట్టగాల్సి మీరేసే ఆరోపణలే కదా. ఇది కూడా అందులో అందులో భాగం. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎలక్షన్ వస్తున్నాయి, రేపు ఇంకో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, అంటే రాజకీయ లబ్ధి కోసం ఎంత నీచానికైనా దిగజారే కార్యక్రమం చేస్తే ఎట్లా అసలు మీరు ఎట్లా పరిపాలన చేసిండ్రు? మీకు అసలు మీ మనసాక్షి ఒప్పుకోవాలి కదా. కనీసం కనీసం మాట్లాడిన రవంతని నిజ రజంత రవంత నిజం ఉండాలి కదా. అంటే కేవలం రాజకీయ లబ్ధి కోసం దుర్మార్గంగా మాట్లాడే మాట మార్చి ప్రభుత్వ ప్రతిష్టను, ముఖ్యమంత్రి ప్రతిష్టను, మంత్రుల ప్రతిష్టను దిగజార్చి తద్వారా రాజకీయ లబ్ధి కొనే రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి దుష్ట ఆలోచన తప్ప ఇంకొకటి కాదు.
ఇది ఇంకో విషయంలో వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అది జనాన్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా ఈ క్యాబినెట్ సబ్ కమిటీ భట్టి గారు, నేను, శ్రీధర్బాబు గారు, జూపల్లి గారు, ఇది ఒకటి కాలుష్యం పొల్యూషన్ ఫ్రీ చేయడానికి ఈ ఇండస్ట్రీని out of outer ring road shift చేయడం గత ప్రభుత్వాల ఆలోచన అది ఉండే, మా ప్రభుత్వం ఆలోచన ఉండే. సో వీళ్ళకి ఇప్పుడున్న ఇండస్ట్రియలిస్ట్కి మరి వాళ్ళు అందులో చాలామంది కొంతమంది ఇండస్ట్రీస్ నడుస్తున్నాయి, కొంత సిక్ అయి ఉన్నారు, కొంత రకరకాలు ఉన్నాయి. అందరికీ మరి పలు దఫాల చర్చలు జరిపినాం. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ రేట్ మీద కట్టాలి అంటే ఇండస్ట్రియలిస్ట్ పెద్ద ఆసక్తి చూపలే. సో మేము అనుకున్నది ఏంటంటే వాళ్ళకి ఎంతో కొంత ఇన్సెంటివ్ ప్రొవైడ్ చేసి ఎంకరేజ్ చేయాలి. అవుట్ ఆఫ్ ఇప్పుడు ఒక ఒక చోట ఇప్పుడు కళ్యాణ్ ఒక ఆయన ఒక ఆయన పలానా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇండస్ట్రీ నడుపుతున్నాడు, నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోమంటున్నావు అంటే వెళ్ళిపోవడానికి ఎంకరేజ్మెంట్, ఇన్సెంటివ్. సో ఆ ల్యాండ్ ఎస్ఆర్ఓ రిజిస్ట్రేషన్ రేట్కి హండ్రెడ్ పర్సెంట్ మీద ముందు కొంత చర్చలు జరిపిన వాళ్ళు అసలు ఆ షిఫ్ట్ కావడానికి ఆసక్తి చూపలే, ఇంట్రెస్ట్ చూపలే. Then eighty feet ఉన్న రోడ్డుకేమో ఫిఫ్టీ పర్సెంట్, తక్కువ ఉన్న రోడ్డుకేమో థర్టీ పర్సెంట్. అది కూడా ఎందుకు, ఆ రోడ్డు ప్రకారం ఇప్పుడు మల్టీ జోన్ యూసేజ్ చేస్తే ఎన్ని ఫ్లోర్లు కట్టుకోవచ్చు, ఎన్ని ఎంత స్క్వేర్ ఫీట్ కట్టవచ్చు అనేది ఒక వాళ్ళకి ఒక వయబిలిటీ ఉంటుంది. ఓకే, వయబిలిటీ ఉంటుంది వాళ్ళకి. అందుకోసం వాళ్ళతో సుదీర్ఘమైన చర్చలు జరిపే ఇది ఇది ఒక బ్రాడ్ పాలసీగా తీసుకొచ్చినాం. నేను నేను ఒక ఒరిజినల్ హైదరాబాదీగా చెప్తున్నా, the step that our government has taken is good for Hyderabad city. ఇది పూర్తిగా ఫాల్స్ అలిగేషన్స్, అందులో ఒక్క రూపాయి కూడా, ఒక్క పైసా కూడా, ఒక్క ఒక్క విషయంలో కూడా నిజం లేదు. సరే, ఇప్పుడే నేను పేపర్లో మీడియాలో చూసిన, we will do enquiry and take action. Okay, అందుకోసం మీరు తొందరగా కవర్ చేస్తే ఆడ పోయి ఆ ప్రెస్ మీట్ కూడా కవర్ చేయొచ్చు మీరు.
యా మీడియా మిత్రులందరికీ నమస్కారం. శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, జూపల్లి కృష్ణారావు గారు, శ్రీహరి గారు, లక్ష్మణ్ గారు, అట్లాగే రాజ్ ఠాకూర్ గారు, మా విజయరమణరావు గారు. ఇప్పటివరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, మా జూపల్లి కృష్ణారావు గారు చాలా స్పష్టంగా ఇండస్ట్రియల్ పార్క్స్ గురించి వాస్తవాలు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి వివరించారు. వాటి కొద్దిగా కొంచెం యాడ్ చేయటం కోసం నేను రెండు మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఉదాహరణకి నాచారం ఐడిఏ, మల్లాపూర్, చెర్లపల్లి, మౌలాల మౌలాలి, ఉప్పల్, కో కూకట్పల్లి, జీడిమెట్ల, బాలానగర్, ఏంటి ఇటువంటి ఇత్యాది రామచంద్రాపురం, పటాన్చెరు, ఇటువంటి ప్లేసులన్నీ ఒకప్పుడు యాభై అరవై సంవత్సరాల క్రితం హైదరాబాద్ నగరానికి ఊరు బయట ఉండేవి. సరే, అప్పుడు నగరం బయట ఉన్నాయి కాబట్టి ఈ నగరంలో ఇండస్ట్రియల్ గ్రోత్ కోసం ఆ రోజు ఇండస్ట్రియల్ పార్క్స్గా డెవలప్ చేసి అక్కడ ఇండస్ట్రీస్ ఇచ్చారు. ఈ యాభై అరవై సంవత్సరాలుగా హైదరాబాద్ నగరం పెద్ద ఎత్తున విస్తరించింది. విస్తరించి ఈ ఇండస్ట్రియల్ పార్క్స్ చుట్టూ కూడా అంత రెసిడెన్షియల్ కాలనీస్ వచ్చినాయి. అట్లాగే over a period of time, మీరు ఈ మధ్య ఢిల్లీలో కూడా చదివి ఉంటారు, ఢిల్లీలో విపరీతమైనటువంటి పొల్యూషన్ పెరిగి అక్కడ కొన్ని రోజుల పాటు పాఠశాలలు కూడా క్లోజ్ చేస్తూ హాలిడేస్ ఇస్తూ ఉన్నారు.
గవర్నమెంట్ ఆఫీసులు కూడా హాలిడేస్ ఇచ్చి బయట కొన్ని రోజులు బయట ఢిల్లీ నుంచి బయట పోవటానికి అవకాశం ఇస్తూ ఉన్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ ఏ స్థాయికి వెళ్ళిందంటే చివరికి భారతదేశ రా రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఉండటానికి కొన్ని సమయాల్లో చాలామంది అక్కడ రావటానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అటువంటి పరిస్థితి భవిష్యత్తులో హైదరాబాద్ నగరానికి కూడా రాకూడదనేది ప్రధానమైనటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అంశం. ఈ హైదరాబాద్ నగర వాసులు, రాష్ట్ర ప్రజలు ముందు గమనించాలి. అలాగే ఇప్పుడు ఉత్తమ్ గారు ఉత్తమ్ కుమార్ గారు చెప్పినట్టు, సరే మీరు పరిశ్రమ పెట్టుకున్నారు కదా, మీరు బయటికి పోండి, ఔటర్ రింగ్ రోడ్డు పక్కన ఎక్కడో పెట్టుకోండి, మీరు వెళ్ళిపోండి అంటే అక్కడ పెట్టుబడి పెట్టి పరిశ్రమ పెట్టుకొని చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ ఖాళీ చేసి ఆడికి పోమని అంటే అంత తొందరగా పోయే పరిస్థితి కూడా లేదు. ఒత్తిడి చేసి భయపెట్టి బయటికి పంపించే పరిస్థితి కూడా అంతకంటే మంచిది కాదు. అట్లాగే ఈ పారిశ్రామిక వాడల్లో చాలామంది కొన్ని సిక్కై మూసేసి కూడా ఉన్నాయి. మరి అంతిమంగా ఈ నగర పొల్యూషన్ నుంచి ఇక్కడ రెడ్ జోన్ సంబంధించినటువంటి, ఆరెంజ్ జోన్ సంబంధించినటువంటి పరిశ్రమలు చాలా సివియర్గా కాలుష్యం పెరుగుతుందని చాలా న్యాయస్థానాలు, చాలామంది పర్యా సంబంధించినటువంటి వ్యక్తులు కోర్టుకు పోతే వాళ్ళు కూడా ఈ అబ్జర్వేషన్స్ గమనించి తగు చర్యలు తీసుకోవాలని చాలా సందర్భాల్లో చెప్పినటువంటి సంఘటనలు కూడా మీ అందరికీ తెలిసింది. మరి వీటన్నిటిని పరిగణలో తీసుకున్న తర్వాత ఏం చేయాలి నగరం గురించి, రాష్ట్రం గురించి అంటే నగరం క్లీన్గా ఉండాలి, పొల్యూషన్ ఫ్రీగా ఉండాలి, పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందాలి, పారిశ్రామికీకరణ కూడా ఈ రాష్ట్రంలో జరగాలి. జరగాలి అంటే ఆనాడు జనాభా లేనటువంటి ప్రాంతంలో యాభై అరవై సంవత్సరాల క్రితం పెట్టినటువంటి పరిశ్రమలు ఇప్పుడు కూడా మళ్ళీ అదే రకంగా జనాభా లేనటువంటి ప్రదేశాలకు తరలిస్తే అక్కడ పరిశ్రమలు పెరుగుతాయి, ఇక్కడ నగరం కూడా పొల్యూషన్ లేకుండా ఉంటుంది అనేది ప్రధానంగా అంతర్లీనంగా ఉన్నటువంటి మెయిన్ పాయింట్. ఇందులో ఎవరైనా ముందుకు వచ్చి పోవటానికి అవకాశం వస్తే రండి అని అంటే ఒకటో ఇద్దరో ముగ్గురో వచ్చి ఇస్తే సెలెక్టెడ్గా కొద్దిమందికి పర్మిషన్ ఇచ్చి మీరు షిఫ్ట్ చేసుకోవటానికి, లేకపోతే మీ ల్యాండ్ మల్టీ యూజ్ కోసం కన్వర్షన్ కోసం పర్మిషన్ ఇస్తే అది ఆ కొద్దిమంది పారిశ్రామికవేత్తలకి మేలు చేసినటువంటి వాళ్ళు అవుతారు. లేకపోతే అంతర్లీనంగా కొద్దిమందికి అవకాశం ఇస్తుంటే కేసు టు కేసు ఇస్తూ ఉంటే ఆ పర్మిషన్ ఇచ్చేటువంటి వ్యక్తికి పారిశ్రామికవేత్తలకి మధ్యలో జరిగేటువంటి లావాదేవీలు జరగటానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇటువంటి ఏమి జరగకుండా ట్రాన్స్పరెంట్గా తీసుకుంటే మొత్తం ఒక ఒక పాలసీ డిసిషన్ తీసుకొని యూనిఫామ్గా ఒక పాలసీ తీసుకొని ట్రాన్స్ఫార్మ్గా మొత్తం అందరికీ ఒకటే నిర్ణయం తీసుకొని ఎవరెవరైతే ముందుకు వచ్చి ముందుకు పోదాం అనుకుంటారో వాళ్ళందరికీ అవకాశాలు ఇస్తూ ఒక అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఎస్ఓఆర్ ప్రకారం డబ్బులు కట్టి ఎయిటీ ఫీట్ రోడ్ పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇస్తే వాళ్ళు కన్వర్షన్ చేసుకుంటారు. అట్లాగే యాసిస్గా కన్వర్షన్ చేసుకునేటప్పుడు లేకపోతే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు గవర్నమెంట్ కట్టేటువంటి మళ్ళీ డబ్బులు కూడా గవర్నమెంట్కే వస్తాయి. లేకపోతే ఎంటైర్ యాక్టివిటీ ఆ ప్రదేశంలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరిగితే కన్స్ట్రక్షన్ ద్వారా సిటీలో మళ్ళీ హ్యాబిటేషన్ పెరుగుతుంది, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ద్వారా స్టేట్కి జిఎస్టీ కూడా వస్తుంది. సో ఇన్ని రకాలుగా గవర్నమెంట్కి ఉపయోగపడేదాన్ని వదిలేసి అటువంటి యూనిఫామ్ పాలసీ క్యాబినెట్ సబ్ కమిటీలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత క్యాబినెట్ అప్రూవల్తో ఒక నిర్ణయం తీసుకొని ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోవాలన్నటువంటి ఆలోచన చేసినప్పుడు దాన్ని కూడా తప్పుబట్టి మీరు ఎట్లా చేస్తారు, మాలాగానే చేసుకొని ఉండాల్సి ఉంది కదా అన్నట్టుగా మాట్లాడితే ఎట్లా? ఆనాడు క్యాబినెట్ సబ్ కమిటీలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నారో తెలియదు, క్యాబినెట్లో పెట్టి అప్రూవల్ చేశారో కూడా తెలియదు, చేయలేదు కూడా. కానీ మీరు మాత్రం ఇండస్ట్రీస్గా ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నటువంటి వాటిలో కొద్దిమంది కన్వర్షన్ కావాలంటే మీకు కావాల్సినటువంటి వాళ్ళకి ఆ ఇండస్ట్రీని కన్వర్ట్ చేసి పర్మిషన్స్ ఇచ్చారు ఫిఫ్టీ పర్సెంట్, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, పాలసీ లేకుండా. అంటే మీ వ్యక్తిగతంగా మీకున్నటువంటి పరిచయాలతో ఎవరెవరు సాయం చేయాలనుకున్నారు, ఏం చేసుకోవాలని మీరు చేశారు. ఈ ప్రభుత్వం అట్లా చేయదలుచుకోలేదు. ఒక నిమిషం చెప్తాను, let me complete. ఈ ప్రభుత్వం అట్లా చేయదలుచుకోవాలి. ఈ ప్రభుత్వం చాలా ట్రాన్స్పరెంట్గా ఈ నగరానికి, రాష్ట్రానికి, రాష్ట్ర ఆదాయానికి మేలు జరగాలి. ఈ నగరం కూడా పొల్యూషన్ ఫ్రీ నగరంగా మారాలి. దీంట్లో తన పర భేదం లేకుండా ఒకటే నిర్ణయం జరగాలి. దానికోసమే క్యాబినెట్ సబ్ కమిటీలో సుదీర్ఘంగా అనేక మంది అధికారులతో మాట్లాడారు, స్టేక్ హోల్డర్స్తో మాట్లాడారు. అంతిమంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం దాన్ని రికమెండ్ చేసి క్యాబినెట్ పంపించారు. క్యాబినెట్లో సుదీర్ఘంగా చర్చించిన తర్వాతనే ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ నిర్ణయం జరిగింది తప్ప ఏ ఒక్క వ్యక్తి కోసం, వ్యక్తుల కోసం మీలాగా మేము చేయలేదు. అందరూ మీలాగానే ఉంటారనుకుంటే పొరపాటు అది. అందరూ మీలాగా ఆలోచన చేస్తారనుకుంటే కూడా పొరపాటు. మేము దానికి భిన్నంగా రాష్ట్ర ప్రయోజనాలకే, రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం, దానికోసమే నిర్ణయాలు తీసుకున్నాం తప్ప మీలాగా మేము ఇటువంటి తప్పుడు పనులు చేసేటువంటి ఆలోచన చేయలేదు. ఇంకో విషయం కూడా, ఈ ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము తీసుకొచ్చేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కానీ, లేకపోతే ఇతరత్ర ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి కానీ, లేకపోతే పేదలకు ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, వీటన్నిటి కూడా ప్రతి సంవత్సరం ఖర్చు పెరుగుతూనే ఉంది. దానికి కావాల్సినటువంటి ఆదాయ వనరులు కూడా సమకూర్చుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. అలా అని ప్రజల మీద పన్నులు వేసి వాళ్ళు భారం వేసి ఇబ్బంది కూడా పెట్టకూడదు అనేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఉన్న దాంట్లో ఎవరికి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రయోజనాల్ని దేంట్లో ఎక్కువ పెద్ద ఎత్తున కాపాడవచ్చో దాన్నే నిర్ణయం తీసుకొని ముందుకు పోతాం తప్ప మేము రాష్ట్ర ప్రయోజనాలకి నష్టం జరిగేటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. క్రోనాలజీ ఇప్పుడు మిత్రులు అడిగినప్పుడు అడిగినట్టు ఆ దానికి సంబంధించిన సమాచారం కూడా కావాలంటున్నారు కదా, దానికి సంబంధించిన సమాచారం కూడా పూర్తి డీటెయిల్స్తో కేస్ టు కేసు ఎప్పుడెప్పుడు ఎవరెవరు ఎన్ని కన్వర్షన్ చేశారు, ఎందుకు చేశారు, దేనికోసం చేశారో, పాలసీ లేకుండా చేశారో కూడా వాటి కూడా we will give you full detail information very soon.
Yeah,
అమ్మా
definitely
దర్యాప్తు.
the definitely అన్నీ కూడా విషయాలు బయటపెట్టి కరెక్ట్గా పాలసీ పరంగా ఏమున్నాయి, పాలసీలోని అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మరి వారు ఏ విధంగా కేటాయింపు చేయడం జరిగిందో మీ దృష్టికి తీసుకొస్తాం, ఎంక్వైరీ కూడా చేపిస్తాం. రెండోది, ఈరోజు ప్రధానంగా వారి ప్రభుత్వంలో క్యాబినెట్ సబ్ కమిటీ సంబంధించిన అంశాలు మరి టెన్ ఎయిట్ ట్వంటీ టూ సంబంధించి సేమ్ వారు అంటా ఉన్నారే ఏడు రోజులకని, దాంట్లో కూడా సూచించింది the process fee including applicable change of land use of G H M C, H M D A, D T C P, AILA సంబంధించి స్క్రూటినీ అప్లికేషన్ టిఎస్ ఐపాస్ ద్వారా చేయాలని వారి వారి ప్రభుత్వంలో ఇదే పూర్తి స్థాయిలో అప్లికేషన్ మూడు రోజుల్లోనే పెట్టాలి, మూడు రోజుల్లోనే మళ్ళా అప్లికేషన్ పెట్టి పూర్తి స్థాయిలో సమాచారం ఏడు రోజుల్లోనే. ఎందుకు ఏడు రోజులని అడుగుతా ఉన్నారు కదా, వాళ్ళు సూచించింది ఆ విధంగా ఎందుకు సూచించారు క్యాబినెట్ సబ్ కమిటీలో? Online approval of C L U from industrial use to multipurpose use shall be issued within seven days from submission of complete information by the applicant. అంటే వారు తీసుకొచ్చిన పూర్తి స్థాయిలో క్యాబ్ క్యాబినెట్ సబ్ కమిటీకి సంబంధించి మళ్ళొకటి మూడు నెలల కాలంలోనే మొత్తం కూడా వారు పేమెంట్ చేయాలని చెప్పింది.
ఈరోజు వారు రిసోర్స్ మొబిలైజేషన్కు సంబంధించిన క్యాబ్ క్యాబినెట్ సబ్ కమిటీకి సంబంధించిన వివరాలు ఇవి. ఈ వివరాలకు సంబంధించి వారు చేస్తే పుణ్య కార్యక్రమం అట. మేము రాష్ట్ర ప్రగతి, రాష్ట్రానికి సంబంధించిన సంక్షేమానికి సంబంధించి స్పష్టంగా, ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా ముందుకెళ్తే తప్పంటున్నారు. ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి, ఏ విధంగా దుష్ప్రచారం చేసి. ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, దాంట్లో ఈరోజు ఈ పాలసీ ముందుకు పెట్టి చిన్న మధ్య సూక్ష్మ పరిశ్రమలతో పాటు ఆ పెద్ద పరిశ్రమలకు సంబంధించి వారు ఒక్కరు వస్తారో తెలియదు, ఇద్దరు వస్తారో కన్వర్షన్కు తెలియదు, రూపాయి వస్తుందో తెలియదు, మేము అనుకున్న టార్గెట్ రిసోర్స్కి సంబంధించిన తెలియదు. వారి సంబంధించే వారి రిసోర్సెస్ ఎంత ఉన్నాయి, నలభై వేల కోట్ల రూపాయలు రిసోర్సెస్ సాధించాలని ఇరవై రెండులో పెట్టిర్రు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఏ రూపాయి ఎంతవరకు వస్తుంది, ఎంతవరకు ఆకట్టుకుంటాం, దానివల్ల ఇంతకుముందు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, కృష్ణారావు గారు చెప్పినట్టు ఈరోజు ఎన్వైర్న్మెంట్ పరంగా పర్యావరణానికి సంబంధించిన ప్రధానమైన అంశంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం రెండు వేల పదమూడులో ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మ్యాండేటర్లీ రెడ్ అండ్ ఆరెంజ్ ఇండస్ట్రీస్ని మూవ్ చేయాలని సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ అబ్జర్వేషన్ ద్వారా ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో నిర్ణయానికి అనుగుణంగానే మేం చేస్తున్నామని వాళ్ళు చెప్పిండ్రు. వాళ్ళు వారి క్యాబ్ క్యాబినెట్ సబ్ కమిటీలో ఈ రిపోర్ట్ దానికి సంబంధించి మొత్తం మేమేది ఈ కొత్తగా యాడ్ చేయలే ఈ ఇండస్ట్రియల్ జోన్స్ మొత్తం వారికి సంబంధించేది. వారు కూడా చెప్తా ఉన్నారు, ఇక్కడ చూడండి, తొమ్మిది వేల రెండు వందల అరవై మూడు పాయింట్ డెబ్బై ఒక ఎకరాలు వారి ప్రభుత్వంలో క్యాబినెట్ సబ్ కమిటీలో తీసుకునే నిర్ణయం ఇది. ఇదేదో మేదో కొత్తగా తీసుకొచ్చినట్టు, ఉన్న ల్యాండ్స్ను పెట్టినట్టు, దీంట్లో ఏదో జరిగినట్టు, దీని క్రమంలో ఏదో చేస్తూ ఉన్నట్టు. ఎస్ఆర్ఓ సబ్ రిజిస్టర్ వాల్యూకు సంబంధించిన అంశం విషయంలో ప్రాక్టికల్గా ఉండాలి, ఆ ప్రాక్టికాలిటీకి దగ్గర ఉండాలి, ఆచరణలో తిరిగి రిసోర్స్ మొబిలైజ్ కావాలి అనే ఉద్దేశంతో thirty percent two slabs, fifty percent slab విధానాన్ని విధించి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఒకటే ఉద్దేశం వారిది, ఈ ప్రభుత్వానికి రిసోర్స్ జనరేట్ కావద్దు, దాన్ని అడ్డుకోవాలి, ఆదాయ వనరులు వీళ్ళకు అందుబాటులోకి రావద్దు, అందుబాటులోకి వస్తే సంక్షేమం జరుగుతుంది, ఈ రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి జరుగుతుంది. దీన్ని అడ్డుకుంటే మేము ఆనందం చూడొచ్చని వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. తప్పకుండా స్పష్టంగా ప్రజలకు జవాబుదారితనంతోనే, పారదర్శకంగానే, పాలసీ విధానంతోనే ముందుకెళ్ళటం జరుగుతుందని మా పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.